అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అయితే లేచి బ్రష్ చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చానండి. కిచెన్ అంతా భలే నీట్గా ఉందన్నమాట. నాకు మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇంకా కిచెన్లోకి రాగానే లైట్ ఆన్ చేసేసి కిటికీ విండోస్ అయితే ఓపెన్ చేసేసి ఇంకా గిన్నెల స్టాండ్లోంచి నాకు ఏమేమి గిన్నెలు కావాలో అవైతే తీసుకుంటున్నాను అనమాట. రైస్ చేయడానికి అలాగే కర్రీ చేయడానికి వేడి నీళ్ళు పెట్టుకోవడానికి నాకు మూడు గిన్నెలు అయితే కావాలి. ఇంకా మూడు గిన్నెలు అయితే తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ బ్రష్ చేసుకుని వచ్చిన తర్వాత కిచెన్లోకి వచ్చిన వెంటనే నేను వేడి నీళ్ళు అయితే తాగుతానండి. ఇంకా ఫస్ట్ వేడి నీళ్ళు అయితే పెట్టుకోవడానికి నీళ్ళు పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక ఈ నీళ్ళు ఎక్కువే పెట్టేస్తున్నాను, మా అమ్మాయి గారి బాటిల్లో వేయడానికి, నేను తాగడానికి, మా అమ్మాయి గారు లేచిన తర్వాత తాగడానికి, ఈ మూడాట్లకి కూడా ఒకేసారి వేడి నీళ్ళు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇవి వచ్చేసి ఒక లీటర్ నీళ్ళు అయితే ఉంటాయి, సరిపోతాయి అనమాట ఈ గిన్నెలోవి మేము తాగడానికి, బాటిల్లో వేయడానికి కూడా. ఫస్ట్ అయితే ఇవి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నా. ఇంకొక పక్క వచ్చేసి డాడీ ఏమో కాఫీ పెట్టుకుని తాగారనమాట. పొద్దున్నే డాడీ మార్నింగ్ ప్రేయర్కి అయితే వెళ్తూ ఉన్నారు. ఇంకా డాడీ కాఫీ పెట్టుకుని తాగితే ఆ గిన్నె ఏమో పక్కకు పెట్టేసి ఒక పక్క ఏమో ఇడ్లీ పెట్టి సారీ వాటర్ పెట్టాను కదా, ఇంకొక పక్క ఖాళీగా ఉంది కదా, ఏదో ఒకటి కర్రీ చేసేయడానికి అన్నీ తీసేసుకుని పెట్టేసుకుంటే రైస్ అయితే పెట్టేయచ్చు అని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ ఆనియన్స్, పొటాటోస్, టమాటోస్ ఇవైతే తీసుకుంటున్నాను అనమాట కర్రీ కోసం అని చెప్పి. ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటే కనుక పెళ్లి కూతురు చేసే ఫంక్షన్ అయితే ఉంటే అక్కడికి అయితే వెళ్తున్నాం అనమాట, ఇంటికి దగ్గరే. సో అన్ని పనులు ఫాస్ట్గా ఫినిష్ చేసుకుంటే తొందరగా వెళ్ళొచ్చు, మళ్ళీ వెళ్ళొచ్చిన తర్వాత క్లాస్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి నేను ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. నీళ్ళు అయితే పెట్టాను కదండి, ఈ వాటర్ అటు పక్కకి అయితే షిఫ్ట్ చేస్తాను అనమాట. పెద్ద బర్నర్ మీద నుంచి చిన్న బర్నర్ మీదకి అయితే మార్చేసి రైస్ అయితే తీసి పెట్టుకున్నాను కదా, ఇంకా రైస్ అయితే కడిగేసుకుని నీళ్ళు అయితే వేసేసి స్టవ్ మీద పెట్టేశాను అనమాట.
ఒకటి రైస్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా బంగాళదుంపలు అలాగే పొటాటోలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఇది వచ్చేసి మా అమ్మాయి గారి ఫ్రై కోసం అనమాట. ఈ ఆనియన్ టమాటా ఎందుకు తెచ్చానంటే కనుక ఇది ఉప్మా కోసం, కొంచెం ఉప్మా చేస్తాను అందుకని చిన్న ఉల్లిపాయ చిన్న టమాటా తీసుకున్నా. ఇంక ఇప్పుడు కర్రీ కూడా స్టవ్ మీద దీనిలో అయితే పెట్టేస్తాను. పెట్టేసి మా అమ్మాయి గారిని అయితే లేపాలి, స్కూల్ ఉంది కదా సెకండ్ ఈరోజు సాటర్డే.
కూర అయితే స్టవ్ మీద పెట్టేశానండి. అన్నం కూడా పొంగొచ్చింది. ఇంకా నీళ్ళు కొంచెం చల్లగా గోరువెచ్చగా అయినాయి అనమాట. ఇంక ఈ వాటర్ తాగేలోపు నాకు తెలిసి రైస్ ఉడికిపోతుంది. ఇంక ఇదైతే ఉంచేయాలి. ఈలోపు నేను ఉప్మాకు కావాల్సినవి కూడా కట్ చేసేసుకున్నా. టైం వచ్చేసి టైం వచ్చి సెవెన్ ఫిఫ్టీన్ అయితే అవుతుంది. ఇంకా నేను ఈ వాటర్ తాగేసి ఉప్మా కూడా స్టవ్ మీద పెట్టేసి, అంటే రైస్ ఉడికిపోతుంది కదా నేను ఈ వాటర్ తాగేలోపు, అప్పుడు రైస్ దించేసి అదే స్టవ్ మీద ఉప్మాకి అయితే తాలింపు అంతా వేసేసి మా మైకాన్ని అయితే నిద్ర లేపేస్తాను. ఇంకా వాడిని లేట్గా లేపుతున్నాను అనుకోండి, నేను వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి హడావిడి చేసేస్తా ఉన్నాడు. మీరు నిన్నటి వ్లాగ్ చూసుంటే నేను చెప్పాను కదా. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం ఎర్లీగా లేపేద్దామని చెప్పేసి అయితే లేపేద్దాం అనుకుంటున్నా. దానికన్నా ముందు నీళ్ళు తాగేస్తాను, రైస్ ఉడికిపోతుంది చూస్తూ ఉన్నాను. దీనిలో నిమ్మకాయ వేసుకుంటే నాకు ఒకలా ఉందన్నమాట, పొద్దున్నే ఏదో పులుపు తిన్నట్టు అనిపించింది. సో అందుకని నేను చెప్పేసి నిమ్మకాయ స్కిప్ చేసా. హనీ వేసుకుందాం అనుకున్నా సరే హనీ నేను తీసుకోకూడదు అనుకుంటున్నాను, సో హనీ తీసుకోవట్లా. అందుకని చెప్పేసి నార్మల్ ఎప్పుడు తాగేలాగే వేడి నీళ్ళు తాగేస్తున్నాను. గ్లాస్ అయితే కాల్చింది, ఇంకా ఉన్నాయి. దానికన్నా ముందు రైస్ ఇదిగోండి, రైస్ అయితే ఉంచేసా. హాఫ్ అన్ అవర్ చెప్పాను కదా వాటర్, ఇవి కూడా తాగేసి అప్పుడు ఉప్మా తాలింపు అయితే పెట్టేస్తాను. ఉప్మా అయితే స్టవ్ మీద అవుతూ ఉందండి. ఇంకా మా మైగన్ అయితే లేపి స్నానం కూడా చేపించేసాను. కొంచెం హోంవర్క్ పెండింగ్ అయితే ఉంది, అదైతే రాస్తున్నాడు వాడు. అలా కాదురా, మా మైగడికి పొటాటో రైస్ కలిపేసానండి. ఇంకా దీన్ని అయితే బాక్స్లో పెట్టేస్తాను. పావు తక్కువ తొమ్మిది అయితే అయిందండి. మొత్తం ఆల్ సెట్. ఉప్మా కొంచెం తేడా కొట్టేసింది, అందుకని చెప్పేసి మా మైగారు తిన్నని చెప్పేశాడు. సో వాడికి అయితే పెరుగన్నం పెట్టేసా. ఇంకా మొత్తం అంతా రెడీ అనమాట. ఇంకా వాడిని తీసుకెళ్ళి బస్సు అయితే ఎక్కించేసి వచ్చేస్తాను నేను. బ్యాగ్ కూడా పెట్టేశాను. కొంచెం పెరుగన్నం, కొంచెం పొటాటో. టైం చూడండి నైన్ టెన్ అయితే అయిపోతుంది. ఇప్పుడు వచ్చాడనమాట వ్యాను. ఇంకా మా అమ్మాయి గారికి కొంచెం పెరుగన్నం అది తినిపించాను కదా, ఇంక ఇదే అన్నం నేను కూడా తినేస్తున్నా. ఉప్మా అసలు బాగా రాలేదు.
మరి ఎందుకు ఉప్మా తేడా కొట్టేసింది అనేది అయితే తెలియదు కానీ బాగా రాలేదన్నమాట. టేస్ట్ తినడానికి ఓకే ఓకే, చట్నీ ఉంటే తినగలుగుతాము, మరి అలా ఎందుకు ఉంది అనేది అయితే నాకు తెలీదు. ఉప్మా రవ్వ ఏమైనా ఎక్స్పైరీ డేట్ అయిపోయిందేమో, చూడలేదు నేను అదంతా. ఇంక ఇప్పుడు ఈ మా అమ్మాయి గారికి ఏదైతే పెరగన్నం కలిపానో దాన్నే పొటాటో ఫ్రై వేసుకుని అయితే తినేసి డాడీకి నాకు అయితే కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. అది చేసుకుంటూనే నేను రెడీ అవుతాను. ఇక్కడ ఇంటి దగ్గర ఒక అమ్మాయిని అయితే పెళ్లి కూతురుని చేస్తున్నారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇది తినేసి ఆ పనులన్నీ చేసుకుంటా. ఇది బాగుంది దానికన్నా.
ఇంకా ఇంటి పక్క వాళ్ళందరూ వెళ్ళిపోతున్నాము రా అని చెప్పేసి పిలిచేసరికి నేను మా జ్యోత్స్న కూడా రెడీ అయిపోయి పెళ్లి కూతురు ఫంక్షన్ ఎక్కడైతే చేస్తున్నారో అక్కడికైతే వెళ్ళామండి.
ఆ మెడలో చైన్ కొంచెం గోల్డ్ పాలిష్ లేకుండా
వెళ్ళిన వాళ్ళందరికీ తాంబూలంగా ఇవైతే ఇచ్చారండి. జాకెట్ పీసు, లడ్డు, ఈ వక్కలు ఇవన్నీ అయితే ఇచ్చారనమాట. అవి తీసుకుని అయితే ఇంటికి వచ్చేసి ఇంకా కూర అయితే చేస్తున్నాను. దొండకాయ ఫ్రై అలాగా పొడులుగా చీల్చేసి దొండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. చేసేసిన తర్వాత నేనైతే రెడీ అయిపోయాను క్లాస్కి.
పెళ్లి కూతురు చేస్తున్నారు, అక్కడికి వెళ్తున్నామని చెప్పాను కదండి. అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత <clears throat> దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఉప్మా చేసిన గిన్నె ఒకటే ఉందన్నమాట. మా అమ్మగారికి తినిపించింది ప్లేట్ ఒకటి ఉంది. ఆ రెండు అయితే కడగల, అవి అలాగే షింకులు అయితే వేసాను. ఇప్పటికే టైం పన్నెండు అయిపోతుంది. నేను ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్ళాలి. ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ చెప్తాను అన్నారనమాట. అందుకని చెప్పేసి వెళ్తున్నాను. ఇంత లేట్ అయిపోయింది, వెళ్ళకూడదు అనుకున్నాను, కానీ ఇంపార్టెంట్ టాపిక్ అన్నారని చెప్పేసి ఇంకెళ్తున్నా. వెళ్ళైతే రావాలి. ఫాస్ట్గా రెడీ అయిపోయింది కాబట్టి వెళ్ళొచ్చేస్తాను. ఇంటికైతే వచ్చేసానండి. ఐబ్రోస్ చేయించుకున్నాను. మొత్తం చూసారా ఎలా వచ్చేసిందో స్వెల్లింగ్ ఇదంతా వచ్చేస్తుంది. ఎప్పుడు ఐబ్రోస్ చేసుకున్నా అంతే అనమాట. మరి మీరు ఎంతమందికి ఇలా ఇంత స్కిన్ సెన్సిటివ్గా ఉండి ఐబ్రోస్ చేయించుకున్నప్పుడు ఇలా అయిపోతుంది అనేది అయితే తప్పకుండా కమెంట్ చేయండి. నాకు ఎప్పుడు ఐబ్రోస్ చేయించుకున్నా సరే ఇలాగే అయిపోతుంది. టైం వచ్చేసి మూడు అయితే అయ్యింది. ఇంకా నేను మధ్యాహ్నం వెళ్ళేటప్పుడే మా అమ్మాయి గారికి పొటాటో ఫ్రై చేశాను కదా, అది కొంచెం తినేసి వెళ్ళిపోయా, ఇంకేమీ తిన్ను. ఇంకా మా అమ్మాయి గారికి అయితే కొన్ని జాంకాయలు తీసుకొచ్చాను.
నేనైతే ఒక జామకాయ ఉప్పు కారం పెట్టించి తెచ్చుకున్నానండి. ఇంకేదైతే తినేసిన తర్వాత కొంతసేపు పడుకుందామా లేకపోతే ఏదైనా వీడియో ఎడిటింగ్ చేసుకుందామా అని ఆలోచించుకు ఆలోచించుకుని ఫైవ్ అయిపోయింది అనమాట టైం అప్పటికి.
ఇంక ఇప్పుడు ఈవినింగ్ టైం వచ్చేసి ఫైవ్ అయితే అయ్యిందండి. నేను త్రీకి వచ్చాను కదా, ఆ జాంకాయ అయితే తినేసి ఒక షార్ట్ వీడియో అయితే షూట్ చేసుకున్నాను. దాని తర్వాత కొంతసేపు అయితే రిలాక్స్ అయ్యాను. ఈ లోపు అయితే మా మైగడు వచ్చేసాడనమాట. ఇందాక నా ఐబ్రోస్ ఏదైతే ఇలా స్వెల్లింగ్ అయితే వచ్చిందో అదైతే తగ్గింది. ఇంక ఇప్పుడు మా మహిగడికి అయితే స్నానం చేయించాలి. సాటర్డే కాబట్టి హెడ్ బాత్ అయితే చేపిస్తాను ఇప్పుడు. మా మహిగడికి అయితే జాంకాయ కట్ చేస్తానండి. హెడ్ బాత్ అయితే చేపించేసా. ఓ డైరీ సైన్ నువ్వు చేయకూడదు, డైరీ సైన్ నువ్వు చేయకూడదు, నేను చెయ్యాలి. మా అమ్మాయి కూర్చుని డైరీలో సంతకాలన్నీ పెట్టేస్తుంది. నేను వచ్చేసి వంట పని స్టార్ట్ చేశానండి. బంగాళదుంప అలాగే పొటాటో కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. పొటాటో మొత్తం చెత్త అంతా పైకి వస్తూ ఉంది. ఇంక ఇప్పుడు వచ్చేసి అన్నం అవుతుంది అనమాట. ఇంకా మినపప్పు అయితే నానబెట్టా. ఇంక ఇది వచ్చేసి కడిగేసి మిక్సీలో అయితే వెయ్యాలి. ఎందుకంత వేస్తానో నాకే తెలియట్లేదు, పిచ్చి మొత్తం ముదిరిపోయింది నాకు. అయిపోతుందా?
వంట అయితే అయిపోయిందండి మొత్తము. నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చాను. మా మైగడికి అయితే అన్నం పెట్టేసా, వాడు తింటా ఉన్నాడు. టైం వచ్చేసి పావు తక్కువ ఎనిమిది అయితే అవుతూ ఉంది. కొన్ని గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి. మా మైగడ లంచ్ బాక్స్ అలాగే కొన్ని ప్లేట్లు అవి ఉన్నాయి, అవి కడగాలి. ప్లస్ మినపప్పు గ్రైండర్లో అయితే వేయాలన్నమాట. కొంచెం సేపు ఆగి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత వేద్దామని చెప్పేసి అయితే ఉండిపోయాను. ఫుల్ కాళ్ళు నొప్పులుగా అయితే ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పేసి ఆగిపోయాను అనమాట. తర్వాత కడుగుదాం గ్రైండర్లో పప్పు, గిన్నెలు కడుగుదాం, గ్రైండర్లో కూడా పప్పు వేద్దాం అని చెప్పేసి ఆగా. నేను తినేసిన తర్వాత కానీ లేకపోతే తినేటప్పుడు కానీ గ్రైండర్లో పప్పు వేసేసి అప్పుడు నేను కూడా తినేసాక అప్పుడు ప్లేట్స్ అన్నీ కూడా కడుగుతా. మా అమ్మాయి గారు ఇక్కడికి వచ్చి అయితే నన్ను చూస్తూ ఆడుతూ ఉన్నాడు, తినడం మానేసి. వెళ్ళి తినరా. మా వారైతే ఫోన్ చేశారండి, ఆయనతో మాట్లాడుతూ ఈ పప్పు అయితే కడిగేసాను. ఇంకా దీన్ని అయితే గ్రైండర్లో వేసేసా. అయ్యో వాటర్ వేస్తే తిరిగేస్తుంది, వాటర్ వేస్తే. హాయ్ అండి, మా అమ్మాయిగాడు అయితే పడుకుని పోయాడు. నేనైతే గ్రైండర్లో పప్పు వేసాను కదా, నేను కూడా ఫుడ్ తినేసి గిన్నెలు అయితే కడిగేసిన తర్వాత ఇంకా పడుకుంటాను. మా ఇప్పుడు టైం వచ్చేసి పది నిమిషాలు తక్కువ తొమ్మిది అయితే అయ్యింది. చాలా గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి. అటు చేస్తూ ఇటు చేస్తూ మొత్తం సింక్ నిండా చేస్తాను అనమాట. వాటర్ తాగిన గ్లాసులు కానీ, జస్ట్ ఏదైనా పొటాటో వచ్చినాయి కానీ, ఇవన్నీ అన్నీ ఇన్ని చేసుకుంటూ బోల్డెన్ గిన్నెలు చేసేసుకున్నా. ఇందాక చూస్తే తక్కువే కనిపించాయి కానీ ఇప్పుడు చూస్తే చాలా ఎక్కువే కనిపించాయి. పప్పు అదంతా కడిగేసాను కదా, అదంతా వేసిన తర్వాత ఇంకా ఎక్కువ కనిపించాయి. ఇంక ఫస్ట్ అయితే వెళ్ళి డాడీ వచ్చారు, డాడీకి అయితే హీటర్తో వేడి నీళ్ళు పెట్టాలి. దాని తర్వాత నేను తినేసిన తర్వాత అప్పుడు గిన్నెలు కడిగేస్తా. ఈ లోపు పప్పు
పప్పు అయితే తీసేసి ఇడ్లీ రవ్వ అయితే కలిపేసానండి. ఇంకా గ్రైండర్ కూడా వచ్చిందనమాట కడగాల్సిన దాంట్లో. ఇంకా మేము భోజనం అంతా చేసాం కదా, ఈ కర్రీ ఇదంతా కూడా ఉండిందనమాట. డాడీ ఒక్కరే భోజనం అయితే చేయాలి. షింక్ నిండా అయితే గిన్నెలు అన్నీ కూడా చేసేసుకున్నాను. చూస్తే ఈ గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. మా అమ్మ ఇక్కడ బాక్స్ కానీ అవి ఇవి కానీ అన్నీ ఇన్ని అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా టైం ల్యాప్స్ అయితే రికార్డ్ చేసేసాను, టైము ఎక్కువ టైం పట్టేస్తుంది అని చెప్పేసి. ఇంక ఇదిగోండి మొత్తం వచ్చిన గిన్నెలన్నీ కూడా కడిగేసుకుని ఈ గ్రైండర్ కూడా అయితే నీట్గా కడిగేసి పెట్టేశాను అనమాట. మొత్తం వచ్చిన గిన్నెలన్నీ కూడా ఇవ్వండి. కనిపించడానికి తక్కువ కనిపిస్తున్నాయి కానీ ఎక్కువగా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా పప్పు అయితే గ్రైండర్లో వేసింది రవ్వ కలిపేసాను కదా, బయట పెట్టేస్తే పులిసిపోతుందని చెప్పేసి ఇంకా దీన్ని తీసుకెళ్ళిపోయి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ డేకి పులవకుండా ఉంటుంది, ఒక టూ డేస్ వరకు ఉంటుంది కదా పిండి అని చెప్పేసి. మొత్తం తినేసిన తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా క్లీన్ చేస్తాను. అప్పటికి డాడీ కూడా తినేసారనమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye, good night.